Hi friends, welcome to my channel Harvester abbai vlogs. Friends, ఈరోజు వచ్చేసి అయితే మా వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. చాలా రోజుల నుంచి అయితే నేనైతే పెండింగ్లో పెట్టేశాను వీడియోస్ అయితే. నేనైతే చాలా ఫీల్డ్ గురించి అయితే మా చుట్టుపక్కల అయితే ఒక ముప్పై నలభై కిలోమీటర్ల దాకా తిరిగి వచ్చాము. అక్కడైతే ఒక టూ హండ్రెడ్ అవర్స్ అయితే పోసుకొని వచ్చాము. ఇప్పుడైతే మన ఊళ్ళో అయితే పోస్తున్నాం. ఫ్రెండ్స్, మనం మనమైతే వీడియోస్ పెట్టాక చాలా రోజులు అవుతుంది. కానీ ఏదేదో చిన్న చిన్న వీడియోస్ అండ్ చిన్న చిన్నవి అయితే పోస్ట్ చేస్తున్నాను. ఇదైతే చూడండి, అన్ని చిన్న చిన్న షార్ట్స్ అన్ని కలిపి ఒక పెద్ద వీడియో అయితే చేశాను. మన కంటెంట్ అయితే ఏం లేదు, కాకపోతే మన చిన్న చిన్న మైనర్ రిపేర్ రావడం వల్ల కొంచెం హెడేక్గా మారిపోయింది ఇక ఈ మధ్య. ఇప్పటికైతే బాగానే నడుస్తుంది మన హార్వెస్ట్ అయితే. సో మనమైతే ఇక బయటికైతే వెళ్ళాలనుకుంటున్నాం. ఇప్పటికైతే ఒక త్రీ హండ్రెడ్ అవర్స్ అయితే నడిచింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనమైతే వీడియోస్ అందరు చూస్తున్నారు కానీ ఎక్కువ ఎవరు కామెంట్ అండ్ లైక్ చేయడం లేదు. దయచేసి చేయండి. మీకు ఏమన్నా డౌట్స్ ఉన్నా కానీ, ఇంకా మీకు ఏమన్నా దీని గురించి ఏమైనా ఉన్నా కానీ మన కామెంట్ చేయండి. నా నెంబర్ ఇస్తాను, మనం మాట్లాడుకుందాం. ఇప్పటికైతే ఈ వీడియోస్ అయితే చూడండి ఫ్రెండ్స్. ఇంకొకటి అయితే మన పక్కన ఉంది అక్కడ ఫిఫ్టీ ఫిఫ్టీ ఈ ట్రాక్టర్ అయితే మనదే అండి, కొత్తగా తీసుకున్నాం మనం. అయితే దీని రివ్యూ కూడా చూడాలి చేద్దాం అనుకుంటున్నాం. అంతకుముందు ఒక రివ్యూ పెట్టాను, అదైతే ఫిఫ్టీ సైజ్ టైరు, ఇదైతే సిక్స్టీన్ సైజ్ టైరు. సో దీని వీడియో అయితే కూడా పెడతా. దీన్ని మనం రూట్ ఎక్కువ అయితే చూసుకుందాం దిగబట్లల్లో. ఇప్పుడైతే మన బండి అయితే మన హార్వెస్ట్ అయితే చూడండి ఎట్లా దిగబడుతుందో. ఫోర్ వీల్ ఇట్లా రోజు ఒక టూ త్రీ అవర్స్ అయితే నడుస్తుంది. మన ఎక్కువ సౌలు ఉండడం వల్ల మన హార్వెస్ట్ అయితే ఎక్కువ దిగబడుతుంటుంది. దాని గురించి అయితే మనం సెవెంటీ ఫైవ్కి ప్రిపేర్ చేయడం జరిగింది. అయితే ఇంకొకటి మనం ట్రాక్ కూడా ఒకటి రివ్యూ చేయడం జరిగింది ఏసీ. దాని గురించి ఒకటి చిన్న వీడియో చేస్తాను, కానీ మనకి ఏదైతే ఎడిటింగ్ టైం అయితే ఉండట్లేదు. ఇదైతే చూడండి, చిన్న చిన్న షార్ట్స్ని కలిపి అయితే మొత్తం ఒక లాంగ్ వీడియో అయితే చేశాను.
కనెక్షన్ వస్తుంది కదా ఇంత మరి డెక్ ఎంత డెక్ ఎట్లా వచ్చింది?
ఛార్జింగ్ పెట్టే వైర్లు ఏమో వీకిర్రాట, తీసేచ్చినాడు వైర్లు చార్జర్.
అది పోర్ట్ ఉంటుంది, యూఎస్బి పోర్ట్ లెక్కనే పెట్టుకోవాలి. ఆ డెక్ పెట్టుకోవచ్చు యూఎస్బి పోర్ట్ అది ఉందిగా. ఏం పెట్టారు ఇక యూఎస్బి పోర్ట్ డెక్ పెట్టుకున్న ఛార్జింగ్ చెప్తే అప్పటికన్నా.
చార్జర్ వైర్లే వీకిరాట బ్రో.